ఏంటికి లేకపోతే మచ్చా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలా రోజులకైతే ఫిషింగ్ పోతున్నాము బ్యాచ్ అంతా. చాలా రోజులు అంటే దగ్గర దగ్గర ఒక సుమారు ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అయిపోయింది ఫిషింగ్ పోయి. ఈ మధ్య పోతా ఉన్నాము, అయితే ఎక్కడ తగలతా లేదు. సో దానివల్ల వీడియోస్ ఎక్కడ పెట్టలేదు, యాది చేయలేదు. ఈ రోజు అయితే నేను ఒక దగ్గర చూసుకొచ్చాము, సో అక్కడికి పోతా ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, చెరువు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇంత వెళ్తున్నాం, బండిలో అయితే వెళ్తున్నాం, లైలాండ్, అశోక్ లైలాండ్ లో. ఓకే, అక్కడికి వెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్.
అసలెలా తిరిగింది ధ్యాస నీపై కొత్తగా కొత్తగా, ఎప్పుడెలా జరిగింది మాయా గమ్మత్తుగా. ఓ అనగనగా కథలా ఉందే మొదలవుతోందే, తుదకేమవుతాదంటే చెప్పదే.
వైర్లు దున్న ఏమైపోయినాను
ఫ్రెండ్స్,
సార్ మూడు గాలాలు ఎత్తుకు నువ్వు గాలం మూడు ఈడంటున్నా.
చెరువు దగ్గరికి అయితే వచ్చేసాము. చిన్న శలం అంటారు దీన్ని.
నువ్వేమన్నా వచ్చేస్తాడే
ఏం చెరువుపా?
ఎంగప్ప చెరువులో అదో.
ఎంగప్ప చెరువు. సో ఫిషింగ్ అయితే స్టార్ట్ చేద్దాం, చూపిస్తాను, చూస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రోజులైంది వీడియో ఫస్ట్ టైం వేస్తున్నాను, మళ్ళీ ఫోర్ ఫైవ్ మంత్స్ తర్వాత. ఓకే ఫ్రెండ్స్, ఫిషింగ్ స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, నాదైతే గుంజుతూ ఉంది.
ఫ్రెండ్స్ చాలా పెద్దదైతే పడింది.
చాలా పెద్ద చేప అట్లా పడి.
అంటే చెరువులో ఇలాంటి చేపలే ఉండేది.
అంతా అదేను.
అంత ఇదే మొదటి చేప నా బామ్మరిది పట్టాడు. ఫ్రెండ్స్ మరొక చేప చూడండి ఎంత ఉంది. ఇంకోటి పడింది. ఉండు, ఏం షాప్ అదే
ఎల్లి కొరద ఎల్లి కొరద
జోరుకు చెప్పు. ఇల్లు కొరదా.
ఎల్లి కొరదలు పడింది. ఎల్లి కొరద ఎల్లి కొరద ఎల్లి కొరద.
హాయ్ ఫ్రెండ్స్, దీన్ని నేనే పట్టుకున్నాను.
చాలా పెద్దది.
ఆహా, మిటియా
ఫ్రెండ్స్ నేను ఒక చేప పట్టాను. This is mine.
మాట్లాడు.
ఇక్కడ ఇంకోటి లాగుతా ఉంది.
బాగా జరుపుతాను.
అది ఎత్తుకో ఒక చేతిలో, అది ఇడుతుంది.
యాదిదా లేదు,
లేదు, ఇద్దరులో ఎవరు ఫస్ట్ లాగుతారో చూస్తా.
ముందే తీసుకున్నంత.
వెళ్ళిపోయినా కొట్టు. అయ్యా లేదు, ఆడికేయి ఆడికేయి.
బొగ్గలో బొగ్గలో వచ్చేదా?
ఫ్రెండ్స్ మా మామ అయితే ఇంకోటి పట్టాడు పయ్యే టైంలో. ఇక్కడ పడతా లేదు అనేసి వేరే దిక్కుకు పోతున్నాము.
స్నేక్ హెడ్ పట్టేకి.
కావేరమ్మకుంట, కావేరమ్మకుంటకి అది అడవిలో ఉండేది. సో అక్కడికి పోతున్నాము. ఇక్కడి నుంచి జాగా ఖాళీ చేస్తున్నాం.
కొరద పిల్లలు సూపర్ నట్టి
చూడండి ఫ్రెండ్స్, ఆరు చేపలు అయితే పడ్డాయి
సూపర్.
నాటి కొరదలు.
ఏ వెయ్యి రూపాయలు చిన్న సిక్కలేదు రే అప్పయ్య.
ఇంకా టైం అయిపోతుంది అనేసి మా మామ వాళ్ళు అయితే రేపు ఊరికి పోతూ ఉన్నారు. సో వాళ్ళకి ఇచ్చి పంపిద్దామనేసి పెద్ద చేపలు అదే కొరమీళ్ళు పడదామనేసి పోతా ఉన్నాము అడవికి. సో అక్కడ వెళ్ళి పో పై చూద్దాము షికారు జరుగుతుందో లేదనేసి. వీడియో అయితే అక్కడ చూపిస్తాను,
జరుగుతుందో లేదో ఫ్రెండ్స్, కంపల్సరీ తిరగాలి.
కంపల్సరీ జరుగుతుంది.
చూద్దామని. షికారుకి అయితే వచ్చేసాము. ఫ్రాగ్ ఆడేకి, స్నేక్ హెడ్ పట్టేకి కొరమీను చెరువు అయితే ఇదే. మా ఆయనకైతే ఆల్రెడీ ఒక స్ట్రైక్ జరిగింది, కానీ మిస్ అయిపోయింది. ఇప్పుడు ఆడుతున్నాడు చూడండి, మిస్ అయిపోయింది. చెస్ట్ బెల్ట్ వేరే తెచ్చుకోలేదు, మర్చిపోయి వచ్చేసాము. సో దానివల్ల అటాకింగ్ అయితే వేసి వేయడానికి కుదరదు. చేప పడేది చూపిస్తాను లాస్ట్లో. ఫ్రెండ్స్ స్ట్రైక్ జరిగింది ఒకటి, అర కిలో వస్తుంది. ఈ ఏట్లో అయితే మొత్తం అరకిలో చేపలే, అంతా ఒకే సైజే ఈ చెరువులో అయితే. మా ఆయనకు ఒకటి అయింది, నాకు ఒకటి అయింది. మా పిల్లోడు ఎత్తుకొస్తా ఉన్నాడు, మా అన్న అక్కడ ఒకటి వేసేసాడు. చూడండి రెండు చేపలు అయితే పడ్డాయి.
మొత్తం లాస్ట్లో చూపిస్తాను ఫ్రెండ్స్ ఎన్ని చేపలు పడ్డాయి అనేసి. ఫ్రెండ్స్ ఇంకోటి అయితే హుక్ అయింది. చెప్తున్నాను కదా, అది అటాక్ చేసేకైతే చెస్ట్ బెల్ట్ అయితే చెస్ట్ బెల్ట్ అయితే తెచ్చుకోలేదు అటాక్ చేసే చూపించేయడానికి. సో స్ట్రైక్ జరిగిన తర్వాత గడ్డకెత్తిన తర్వాతే చూపిస్తా ఉన్నాను, బేజారు చేసుకోకొద్ది. ఫస్ట్ వీడియో చాలా రోజుల తర్వాత చేస్తూ ఉన్నాను వీడియో. ఫ్రెండ్స్ చాలాసేపటికి అయితే ఒకటి తగిలింది మళ్ళీ. చూడండి, అంతా ఒకే సైజే. మా అన్న అయితే అటుపక్క ఆడుతూ ఉన్నాడు. మా అన్నకైతే రెండు చేపలు తగిలాయంట. టోటల్ మొత్తం ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తాను మళ్ళీ లాస్ట్లో. అటుపక్క ఆడుతూ ఉంటాడు చూడండి. చాలాసేపటికి అయితే పడింది ఇది. సుమారు గంట సేపు అయితే మళ్ళీ షికారే జరగలేదు. వచ్చిన హాఫ్ అన్ అవర్లో ఒక ఐదు ఆరు చేపలు పట్టేసాము. మళ్ళీ ఇప్పుడు ఒక చేప పడింది అంతే. ఫ్రెండ్స్ మొత్తం అయితే షికారు ఇవే.
ఎనిమిది.
ఎత్తుకొని ఏమన్నా చెప్పినా
ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అయితే షికార్కి వచ్చాము. నా ఫ్రాగ్ అయితే కట్ అయిపోయి చెరులో పడిపోయింది, బాధపడి ఎలా తీసుకొచ్చాను. ఈరోజు అయితే షికార్ అయితే ఇది ఫ్రెండ్స్,
మంచిగానే జరిగింది.
మంచిగానే జరిగింది.
అక్కడికి పోయాము.
చాలా రోజుల తర్వాత వచ్చాము. Please like and share and subscribe
like చేయండి, share చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
subscribe చేసుకో.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్తో వస్తూ ఉంటాను ఇంకా ముందు. చూస్తూ ఉండండి. Bye friends.